విజయ్ దేవరకొండ, రష్మిక మందన మన టాలీవుడ్లోనే one of the most beautiful pair అని చెప్పొచ్చు. గీత గోవిందం సినిమాలో కలిసి నటించిన ఈ జంట ఆ మూవీ షూటింగ్ టైంలోనే ప్రేమలో పడ్డారనే వార్త ఎప్పటి నుండో వినిపిస్తుంది. అయితే ఆ రూమర్స్ని నిజం చేస్తూ విజయ్, రష్మిక ఈ అక్టోబర్ థర్డ్న ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. అతి త్వరలోనే ఈ కపుల్ పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్నారు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్న రష్మిక విజయ్ వివాహం రాజస్థాన్లోని ఉదయ్పూర్ ప్యాలెస్లో చాలా ఘనంగా జరగబోతున్నట్లు సమాచారం. ఈ న్యూస్పై అటు రష్మిక కానీ ఇటు విజయ్ కానీ అఫీషియల్గా కన్ఫర్మేషన్ ఇవ్వకపోయినప్పటికీ ప్రస్తుతం వీరి వెడ్డింగ్ డేట్కి సంబంధించిన ఈ న్యూస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ప్రస్తుతం అటు విజయ్, ఇటు రష్మిక ఇద్దరూ కూడా వాళ్ళ కొత్త మూవీ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్నారు. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న వీరి అభిమానులు మీరు ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ లైఫ్లో చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much for watching.